తెల్లారితే తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు మొదలు కాబోతున్నాయి. సో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి ఇప్పటి వరకు నేటి వరకు కూడా జరు జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాలు వేరు, రేపు పొద్దున జరగబోయే అసెంబ్లీ సమావేశాలు వేరు. ఎందుకంటే ప్రత్యేక రాష్ట్రం సాధించుకున్న సమయానికి దాదాపు లక్ష యాభై వేల కోట్ల రూపాయల సర్ప్లస్ స్టేట్ అంటే మిగులు బడ్జెట్తో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ పదేళ్ల పరిపాలన తర్వాత ఆయన దిగిపోయే సమయానికి ఏడెనిమిది లక్షల కోట్ల అప్పులకు కుప్పగా మారింది. సో ఇవాళ రాష్ట్రం దివాలా తీయడానికి కారకుడు కేసీఆరే. దాంట్లో ప్రధానమైన బ్లండర్ మిస్టేక్ ఏదైనా ఉందంటే అది కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది. ఆరోపించిన విధంగానే ఆ కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఒక కమిషన్ వేసింది. ఆ కమిషన్ నివేదికను తయారు చేసింది. ఆ నివేదికను ప్రభుత్వానికి అప్పచెప్పింది. సో అది అంతవరకు బాగానే ఉంది. సో ఆ నివేదిక మీద రేపు అసెంబ్లీలో చర్చ జరగబోతోంది. ఇది ప్రత్యేకతనని సంతరించుకుంది. సో ఎన్ని రోజులు జరిగిన అసెంబ్లీ వేరు, ఇప్పుడు జరిగిన జరగబోతున్నటువంటి అసెంబ్లీ వేరు. రేవంత్ రెడ్డి గారు కూడా క్లియర్గా చెప్పారు, ఇక దీన్ని మేము ఏం చేయాలో జైలు పెట్టాలని మాకేం సోకలేదు, ఈ కమిషన్ నివేదిక మీద చర్చిద్దాం అసెంబ్లీలో మన అందరం కలిసి మంత్రులకు, ఎమ్మెల్యేలకు, మాజీ మంత్రులకు అందరికీ కూడా మీకు ఈ కాళేశ్వరం కమిషన్కి సంబంధించిన నివేదికలు మీ అందరికీ ఇస్తా, అందరం కలిసి ఏం చేద్దామని నిర్ణయం చేయరు అని చెప్పేసి రేపు పంచాయతీ పెట్టబోతుండు. పిల్ల పిల్లగాని పంచాయతీ లెక్కుంది ఇదంతా. మరి ఆ పంచాయతీకి పిల్లగాడత్తడా, అసలు దోష ఆయనే కదా, ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి కదా అంటే మరి కేసీఆర్ బాబు వస్తాడో రాడో అనేది మిలియన్ డాలర్ ప్రశ్నలాగా మిగిలిపోయింది. సో కేసీఆర్ వస్తే ఒక రకంగా జరిగే అవకాశం ఉంది సభ, కేసీఆర్ రాకపోతే ఒక రకంగా సభ జరిగే అవకాశం అయితే ఉంది. ఇక్కడ కేసీఆర్ ఇగో ఫామ్ హౌస్లో కేసీఆర్తో హరీష్ రావు భేటీ ఎలా ఎదుర్కొందాం బిడ్డ అల్లుడు, మరి ఎట్లా ఈ పంచాయతీ ఏంది, నువ్వు నేను కలిసి మరి ఏమో ఆగమయ్యేటట్టుందని చెప్పేసి భేటీ అయితే కొనసాగుతుందట. ఇక్కడ ఫామ్ హౌస్లో హరీష్ రావుతో భేటీ, ఫామ్ హౌస్లో కేటీఆర్ తోటి భేటీ, ఫామ్ హౌస్లో ముఖ్య నాయకులతో భేటీ, ఇగో ఇట్లా ఈ భేటీలు జరుగుతున్నాయి. కానీ ఈ కాకనైతే అసెంబ్లీకి అయితే వస్తలేడు, ఇది వారికి అటెంకల ముఖం చూపెడతలేడు. ఇక్కడ ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు, సో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు ఆల్రెడీ నా స్పీకర్ దగ్గరకు వేరు. ఇక్కడ మీకు గమ్మత్ చెప్తున్నారు, రేపు జరగబోయే తర్వాత విషయం. కానీ బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులంతా స్పీకర్ దగ్గరకు పోయారు. స్పీకర్ దగ్గరకు పోయి ఈ కాళేశ్వర నివేదికను మాకు ముందుగా ఈ జర మేము ప్రిపేర్ అవుతాం అని చెప్పి స్పీకర్ అపాయింట్మెంట్ కోసం పోయాడు. స్పీకర్ దొరకలే అనుకో, ఆఫ్ కోర్స్ వీళ్ళు ముందుగా తీసుకొని ఏం చేస్తారు నాకు అర్థం కాదు నాయన. అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మించిందే మీరు, మీ అధికారులే, ఇప్పటికి కూడా మీకు సంబంధించిన అధికారులు ఉన్నారు. మీకు డేటా లీక్ అయిందని కొంచెం మనకైతే సమాచారం లీక్ అయింది, మరి అది ఎంతవరకు వాస్తవం కాదో తెలియదు. కానీ సో ఆ సమాచారం లీక్ కంటే ముందు వీళ్ళకి ఎక్కడెక్కడ లీక్ కావాలో అక్కడెక్కడ లీక్ అయిపోతుంది ఆల్రెడీ. ఈ దీని తర్వాత ఏమవుతుందో ఏమవుతుందో అని లీక్ అయిపోతుంది. అయితే ఈ kaleshwaram report ఆల్రెడీ వాళ్ళ చేతికి అందింది, దానికి ఇంకా భయపడుతున్నారు అయితే కొంత సమాచారం ఉంది. రేపు పొద్దుగాల ఏం జరుగుతుందో అని చెప్పేసి అయితే వీళ్ళంతా కేసీఆర్ అండ్ హరీష్ రావు భేటీ అవుతారు. ఇక్కడ నాలుగైదు ప్రశ్నలు మనం వేసుకోవాలి. సో కేసీఆర్ అసెంబ్లీకి వస్తలేడు అనే విషయం కోసం పక్కన పెడితే అసలు దీనికి సంబంధించి కేబినెట్ భేటీ జరిగిందా లేదా, కేబినెట్ ఆమోదం కేబినెట్ ఆమోదం ఉందా లేదా? ఉంటే ఇప్పుడు మన గ్రామ పంచాయతీలలో కదా రికార్డ్స్ ఎట్లయితే మన దాని ఏమంటారు ఎజెండా ఎట్లయితే ఉంటుందో గ్రామ పంచాయతీలలో కూడా పాలకవర్గం అంతా కూర్చుంటారు, రిజిస్టర్ల అన్నీ రాసి పెడతారు. ఆ రోజు ఏం తీర్మానాలు చేసినాం, దేనికైనా ఖర్చు పెట్టడానికి పనులు మాట్లాడినామా, ఏం డిసైడ్ చేసినాం అనేది డే టు టైంతో సహా వాళ్ళు అన్నీ చేసి కింద అందరి సంతకాలు ఉంటాయి. అట్లనే ప్రతిసారి కేబినెట్ కూడా భేటీ అయినప్పుడు కేబినెట్ సంబంధించిన రికార్డ్స్ అనేది మెయింటైన్ చేస్తారు. మరి ఈ కాళేశ్వరంకి సంబంధించిన విషయాల్ని ఏ కేబినెట్లో ఆమోదించారు అనే డేటా ఉండాలి కదా, మరి అది సబ్మిట్ చేయాలి కదా. వాళ్ళు తప్పుల తడకగా సబ్మిట్ చేసిరు, వాళ్ళ దగ్గర ఆధారాలు లేవు అని చెప్పేసి kaleshwaram commission చెప్పింది. ఆల్రెడీ వీళ్ళ మీద చర్యలకు సిఫార్సు చేసింది kaleshwaram commission. కింద ఎవడైనా మా బాపు మా తోపు అని అన్నట్టు ఎవరు ఉంటే బిడ్డ బాబే తోపే కట్టిండు ఓకే, దాంట్లో కక్కుర్తి పడ్డరు, కమిషన్లకు కక్కుర్తి పడ్డరు, ఇష్టం వచ్చినట్టుగా తిన్నారు అని చెప్పేసి ఇక్కడ ప్రధాన చర్చ. లేదు తినలేదంటే ఆధారాలు చూపెట్టాలి, సింపుల్. తర్వాత అదే ప్రాజెక్టులకు బాపుది విగ్రహాలు పెట్టుకుందాం అన్ని జాగాలల్లో. ఫస్ట్ ప్రూవ్ చేసుకోవాలి కదా, రికార్డ్స్ ఉంటాయి కదా, రికార్డ్స్ చూపెట్టాలి కదా. లెక్కపత్రం లేకుండా అన్నీ చేసినా అంటే నడుతుందా? సో ఇక్కడ ఆ కేబినెట్ మన ఈటల రాజేందర్ ఏమో ఏ కేబినెట్ భేటీ అయినాకనే నేను ఫైనాన్స్ క్లియరెన్స్ ఇట్లా సింపుల్గా చేసేసినాం, దానికి సపరేట్ ఒక నిధులు ఏర్పాటు చేయడానికి ప్రత్యేకమైన వ్యవస్థను ఏర్పాటు చేసినా ఈటల రాజేందర్ అంటాడు. లేదు లేదు కేబినెట్ ఆమోదం పొందిందేమో హరీష్ రావు అంటాడు. లేదు లేదు ఇది పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులకు సంబంధించి వాటి స్థితిగతులు వాటి స్టేటస్ తెలుసుకోవడానికి మాత్రమే చేసిన కమిటీ, దాంట్లో ఈటల రాజేందర్ నేను హరీష్ రావు ఉన్నాడనేమో తుమ్మల నాగేశ్వరరావు అంటాడు. సో ఇక్కడ ఎవరి మాటలు నమ్మాలి? సరే ఆ ముగ్గురు ముచ్చట పక్క పెడితే కేబినెట్ ఆమోదం ఉందా లేదా, ఎప్పుడు కేబినెట్ భేటీ జరిగింది, దాంట్లో ఎప్పుడు నీ డిసిషన్ తీసుకున్నారనేది చూపెట్టాలి ఒకటి. ఇక ఇవన్నీ పక్క పెడదాం కాసేపు. సరే కేసీఆర్ బాపు ఏం చేయలేదు అనుకుందాం, హరీష్ రావు కాక ఏం చేయలేదు అనుకుందాం. అసలు అసెంబ్లీకి ఎందుకు అటెండ్ కావట్లేదు కేసీఆర్? ఇప్పుడు నువ్వు గజ్వేల్కి ఎమ్మెల్యేవు, పోనీ సరే గజ్వేల్ ఎమ్మెల్యే కంటే ముందు నువ్వు ఓడిపోయిన తర్వాత ఒక్కసారన్నా మీడియా ముందుకొచ్చి నాకు పదేళ్ళు ఓటు అనే బిచ్చమేసి నన్ను ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నటువంటి తెలంగాణ ప్రజలకు పాదాభివందనాలు, కృతజ్ఞతలు అని చెప్పేసి కృతజ్ఞతలు చెప్పినావా కేసీఆర్? చెప్పలే. ఒక్కసారి సమాజం అంతా ఒక్కసారి ఆలోచించాలి. ఈ వీడియో చూసేటోళ్ళంతా మీకు మండుతుండొచ్చు, లేకపోతే ఇంకేదో జరుగుతుండొచ్చు, కానీ వాస్తవాలు మాట్లాడుకోవాలి మనం. జర సెల్ఫ్ చెక్ చేసుకోరు ఒక్కసారి. నిజంగా కేసీఆర్ ఓడిపోయిన తర్వాత కృతజ్ఞతలు తెలిపిండా? నువ్వు కూడా ఓటేసినావు, ఓటేసిన వాళ్ళకే చెప్తున్నా నేను, ఏ వాళ్ళ విషయం పక్క పెడదు, కృతజ్ఞతలు చెప్పలే. పైగా మీ తీర్పును శిరస గౌరవిస్తున్నా అనలే. పైగా ఆంధ్రోళ్ళు తెలివైన వాళ్ళు, ఆంధ్రోళ్ళు సోయితోటి ఏ ఓట్లు వేసారు, తెలంగాణ ప్రజలకు సోయిదా పోట్లు వేసారు అన్నారు. వాళ్ళ కొడుకు కేటీఆర్ అన్నాడు, ఈయన అన్నాడు. బాగా దిమాకు ఉంటుంది ఆంధ్రాలకు, తెలంగాణలకు తెలివి లేకుండా సోయి లేకుండా ఓట్లు వేసిరు ఇంత చేసినా కూడా అని చెప్పేసి. అన్ని మాటలన్నా కూడా మళ్ళీ ఓట్లు ఎత్తారు ఎవడన్నా?
సో సోయిద మండు కష్టాల తెలంగాణ ప్రజలు కష్టాల పాలవుతుంటే వాళ్ళు లక్షల కోట్లు మింగి వందల ఎకరాలు కబ్జాలు చేసుకొని తెలంగాణ ప్రజలు ఇప్పుడు కష్టాల పాలవుతూ ఉంటే రాక్షసానందం పొందుతురు. మంచిగా అయింది వీళ్ళ కట్టురు. ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వాల్సింది పోయి ప్రభుత్వానికి ప్రతిపక్ష పాత్రలో ఉండి విమర్శన మంచిగా నిర్మాణాత్మక సూచనలు ఇవ్వాల్సింది పోయి రాక్షసానందం పొందుతురు. ఇవాళ ఏడబడతాడి పోయి మీ ఎక్స్పీరియన్స్ ఏమిచ్చింది? తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పదేళ్ళు మీరు వడగొట్టింది ఏముంది? పదేళ్లలో మీ ఎక్స్పీరియన్స్ ప్రభుత్వానికి షేర్ చేస్తూనే ఉంది. ప్రజల సంక్షేమం గురించి ఆలోచించే వాళ్ళు అయితే ప్రభుత్వానికి విలువైన సూచనలు ఇస్తారు. ఎక్కడ జనాలు ఇబ్బంది పడాలి, జనాలు కష్టాల పాలు కావాలి, మళ్ళీ మా కోట్లు వేయాలి. ఎంతసేపు ఓట్ల రాజకీయం తప్పితే ప్రజల సంక్షేమం గురించి ఆలోచించరా? ఇక్కడ మళ్ళీ విషయం డైవర్ట్ అవుతుంది. సో ఇక్కడ గజ్వేల్ ఎమ్మెల్యే కేసీఆర్ ఒక్కసారి అసెంబ్లీ నియోజకవర్గంలో తిరగవాయే, అటు అసెంబ్లీకి పోవాయే. తిన్న కుసున్న కాడ ఫామ్ హౌస్లో కుసున్న కాడ నెలకు నాలుగైదు లక్షల నాలుగు లక్షల రూపాయల జీతం మంచిగా వంతును క్లియర్గా. కుసున్న కాడ మూడు నాలుగు లక్షల జీతం పొందుతుంది తెలంగాణ రాష్ట్రంలో ఎవరు ఉన్నారా అంటే కేసీఆర్ పాపే. కాళ్ళు కదిపియకుండా కాన్స్టిట్యున్సీకి రాకుండా. ఇది మాట్లాడే హక్కు నాకుంది. కింద కామెంట్ చేసేటోళ్ళందరికీ చెప్తున్నా, కేసీఆర్ గురించి మాట్లాడే హక్కు నాకుంది. ఎందుకంటే నేను కేసీఆర్ ఓటర్ని, కేసీఆర్ ఓటేసిన వ్యక్తిని, నేను గజ్వేల్ నియోజకవర్గ ఓటర్ని నేను. ఎందుకు కేసీఆర్ గజ్వేల్ నియోజకవర్గంలో తిరిగాడు? ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు మా ముంపు గ్రామాలకి లేకపోతే ఆ గజ్వేల్ ఏరియాలో సరిగా ఇంకా గ్రౌండింగ్ కావట్లేదు. ఎమ్మెల్యే కోటా ఇండ్లు ఇస్తారు కదా, నువ్వేది తిరిగిపోయి తీసుకొచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఓట్లాడి ఇందిరమ్మ ఇండ్లు ఇప్పియాలి కదా మాకు, నీకే ఓట్లేస్తాం మళ్ళా అట్లా చేస్తే. మా సంక్షేమ పథకాలకు చెప్పుకున్న వత్తలేవు అంటే చెప్పుకోవాలంటే దుక్కేవాళ్ళు, మా కష్టాలు పట్టించుకుంటాడు ఎవడు, మా సుఖాలు పట్టించుకుంటాడు ఎవడు? వినతి పత్రాలు పట్టుకొని ఎవరి దగ్గర పోమంటావు? ఆ క్యాంప్ ఆఫీస్లో ఒక్కోసారి అని అడిగిపెట్టిన ఇది లేకపోయే ఆ క్యాంప్ ఆఫీస్లో ఏం జరుగుతుందో తెలియదు. అనధికారిక ఎమ్మెల్యేను ఒక ఆయన దింపుతావాడ. ఇప్పుడు మాదేముందని మంచిగా ఇంకా తడి పట్టేసుకుని కూర్చున్నాడు. ఉన్నప్పుడేమో ఎమ్మెల్యే లెక్క బిల్డప్ ఇచ్చిండు, ఇప్పుడేమో నాదేముందని చెప్పేసి తడి పట్టేసుకుని తిరుగుతుండు. ఇట్లా గజ్వేల్ నియోజకవర్గం ఆగమైతా ఉంది. తెలంగాణ రాష్ట్రం అంతా నీ వైపే వేలెత్తి చూపుతోంది కేసీఆర్. సో క్లియర్గా మీరు అసెంబ్లీకి పోయి మీ గౌరవాన్ని కాపాడుకొని హుందాగా వ్యవహరించి మీ మీద వచ్చినటువంటి ఆరోపణల గురించి మాట్లాడి, లేదు నేను తెలంగాణ ప్రయోజనాల కోసమే కట్టుబడి ఉన్నా, నా ప్రయోజనాలు కూడా తాకట్టు పెట్టినా కావాలంటే అని చెప్పేసి నువ్వు ఏం చేసినావు చెప్పుకోరా. నీ దగ్గరనే కాగితాలు ఉన్నాయి, మొత్తం నీ దగ్గర ఉన్నాయి. గిన్నిసార్లు మంత్రాలు చెప్తున్నావు, ఓ అల్లునితోటి కొడుకుతోటి నిపుణులతోటి లాయర్లతోటి మీటింగ్ల మీద మీటింగ్లు పెడుతున్నావు కదా. అసెంబ్లీ సమావేశానికి పోయి ఈ విషయాలు మాట్లాడి తెలంగాణ ప్రజలకు నిజానిజాలు ఏందో చెప్తే కొంత ఎంతో కొంత మీ మీద గౌరవం పెరిగే అవకాశం ఉంది. అనవసరంగా ఇప్పటికే ఓడిపోయినప్పటి చాలా మంది కేసీఆర్ ఈసారైనా వస్తారా అంటే ఇక అది మిలియన్ డాలర్ ప్రశ్నగా మిగిలింది. అసెంబ్లీలో kaleshwaram commission నివేదికను పెట్టడానికి ముందే తమకు నివేదిక ఇవ్వాలని బీఆర్ఎస్ నేతలు విజ్ఞప్తి చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే గురువారం అసెంబ్లీ సెక్రటరీని కలిశారు. అయితే ఈసారి కూడా అసెంబ్లీ సమావేశాలకు కేసీఆర్ ఎప్పటిలాగే దూరంగా ఉంటారనే పొలిటికల్ సర్కిల్లో చర్చ జరుగుతోంది. ఒకవేళ అసెంబ్లీకి వస్తే ఏం మాట్లాడతారని రాజకీయ వర్గాల్లో ఉత్కంఠ నెలకొంది. వస్తే హుందాగా నడిచే అవకాశం ఉంది. నేను క్లియర్ చెప్తున్నాను కదా, కేసీఆర్ బాబు అసెంబ్లీకి వస్తే హుందాగా నడుస్తుంది, రాకపోతే చేపల మార్కెట్ చేస్తారు ఆయన అల్లుడు కొడుకు కలిసి, అంతే, అలా వేరే ముచ్చటేం లేదు.